లు మరియు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది అవి ఏమంటే వీళ్ళు ఓవర్ స్పీడ్గా నడవటం సెల్ ఫోన్లు చూసుకుంటా సెల్ ఫోన్లు చూసుకుంటా సెల్ ఫోన్ మాట్లాడుకుంటా సెల్ ఫోన్లో వీడియో కాల్ మాట్లాడుకుంటా ఏదేదంటే సెల్ ఫోన్లో యూట్యూబ్లో అది చూసుకుంటా ప్రోగ్రామ్స్ చూసుకుంటా డ్రైవింగ్ చేయటం ఇలాంటివి మా దృష్టికి వచ్చినాయి అలాంటివి జరగకుండా అదేవిధంగా మళ్ళీ సెల్ ఫోన్లో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వెనకాల ఏ వాహనం వచ్చేది కూడా తెలియకుండా ఆరున కొట్టినా తెలియకోకుండా చేయటం ఇలాంటివి జరుగుతున్నాయి అలాంటివి ఏం జరగకుండా ఉండటం కోసం ఈరోజు వాళ్ళందరం పిలిచి వాళ్ళందరూ కౌన్సిలింగ్ ఇవ్వటం జరుగుతుంది ఇలాంటివి ఏమన్నా రిపీట్ అయితే మీరు పబ్లిక్ ఎవరైనా ఉంటే మా దృష్టికి తీసురండి అదేవిధంగా ఈరోజు ఈ చలికాలం స్టార్ట్ అయింది కాబట్టి మంచు పడత పడతాం పొద్దున పూట ఎర్లీ మార్నింగ్ మంచు ఎక్కువ పడటం వల్ల దాని మీద ఈ డ్రైవర్లు కూడా చూసి జాగ్రత్తగా వాళ్ళని పిల్లల్ని సురక్షితంగా చేర్చాలని నిర్దేశం చెప్తాను స్పీడ్ ఎక్కువ ఓవర్ స్పీడ్కి పోతే మాత్రం బస్సును మాత్రం సీజ్ చేయడం జరుగుతుంది ఓవర్ స్పీడ్ వెళ్ళినా కానీ సెల్ ఫోన్ చూసుకుంటూ తీసినా కానీ బస్సును సీజ్ చేస్తాము అన్సండ్ సంబంధించినటువంటి ప్రిన్సిపాల్స్ వాళ్ళందరూ కూడా నోటీసులు పంపుతాము పంపి ఒకవేళ ఓవర్ స్పీడ్ వెళ్ళినా కానీ ఎలాంటివి జరిగినా కానీ వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము అదేవిధంగా స్కూల్లో అటెండర్ ఉంటారు వాళ్ళకి బస్సులు ఎక్కి దింపేటప్పుడు ఆడపిల్లల మీద అసభ్యంగా ప్రవర్తించినా కానీ ఎలాంటివి జరిగితే మాత్రం కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం Thank you.